ఇంగ్లాండ్ ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఇంగ్లాండ్ జట్టు ఘోర ఓటమిని చవిచూసింది. అసలే ఛాంపియన్స్ ట్రోఫీలో ఇంగ్లాండ్ జట్టుకు అస్సలు కలిసే రాలేదని చెప్పుకోవాలి. ఎందుకనంటే జో రూట్, జోస్ బట్లర్ ఇలాగా అద్భుతమైన ఆటగాళ్ళు రాణిస్తున్నప్పటికీ కూడా అస్సలంటే అస్సలు పసలేని ఆట, ఓటములు వాళ్ళకి ఎదురయ్యాయి. ఈ క్రమంలో ఇంగ్లాండ్ జట్టు మాజీ దిగ్గజాలు షాకింగ్ కామెంట్స్ చేశారు. ముఖ్యంగా మైకేల్ వాన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను ఇంగ్లాండ్ జట్టు ఓడిపోవడంలో పెద్దగా ఆశ్చర్యాన్ని ఏమీ కనపరచలేదు. ఎందుకనంటే ఆఫ్ఘనిస్తాన్ జట్టు అంత అద్భుతంగా ఆడింది. వాళ్ళు ఈ విజయానికి అర్హులు. ఇంగ్లాండ్ జట్టు గత కొన్ని రోజులుగా వైట్ బాల్ క్రికెట్లో చాలా అంటే చాలా చండాలమైన నాసి రకపు క్రికెట్ ఆడుతోంది. ఈ రిజల్ట్ అయితే, ఈ ఫలితం అయితే నేను అస్సలంటే అస్సలు ఆశ్చర్యపోలేదు. పైగా కరెక్ట్గానే విజయం వచ్చిందని అనుకున్నాను అంటూ పేర్కొన్నాడు. ఇక నాజర్ హుస్సేన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇంగ్లాండ్ జట్టుకు ఒక రకంగా చెప్పాలి అంటే ప్రాక్టీస్ సెషన్స్లో చాలా ఎక్కువగా లోపం కనిపిస్తుంది. ఆటగాళ్లలో గెలవాలి అన్న కసి చాలా తక్కువగా కనిపిస్తుంది. ప్రాక్టీస్ కూడా వాళ్ళు ఆశించినంత మేర రాణించలేకపోతున్నారు. ఆ జట్టు కెప్టెన్ జోస్ బట్లర్ అలాగే ఇంకొంతమంది ఆటగాళ్ళు మినహాయించి ఎవరూ కూడా ఆశించినంత మేర రాణించలేకపోతున్నారు. ఇక మరొక వైపు జో రూట్ సెంచరీ మాత్రం నిజంగా చెప్పుకోదగిన ఒక అద్భుతమైన సెంచరీ అని అనిపిస్తుంది అంటూ పేర్కొన్నాడు. ఇక కెవిన్ పీటర్సన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఆఫ్ఘనిస్తాన్ జట్టు చాలా అద్భుతమైన ప్రదర్శన చేసింది. నా దృష్టిలో ఇంగ్లాండ్ జట్టు కూడా పోరాటం అయితే చేసింది. కాకపోతే ఇక్కడ ఇంగ్లాండ్ జట్టు ఆఫ్ఘనిస్తాన్ జట్టును తక్కువ అంచనా వేసిందేమో అని అనిపించింది. అందుకనే ఆఖరి బంతి వరకు మ్యాచ్ వెళ్ళి మూల్యం చెల్లించుకుందని అనిపించింది. ముఖ్యంగా ఆటగాళ్లు తమ ఆట మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రత్యర్థి జట్టు బల బలహీనతల్ని అంచనా వేయడంలో ముందుండాలి అంటూ పేర్కొన్నాడు.